హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మరికొత్త మంచి సమాచారంతో మంచి ఆఫర్తో ఒక వీడియో అనేది ఈరోజు తీసుకురావడం జరిగిందండి. సో వీడియోని మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మనము గత 2 మంత్స్ నుంచి కూడా మనము ఫ్లవర్ బల్బ్స్ అనేవి మనము చాలా తక్కువ ధరకే ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో చాలా మంది ఏంటంటే, సార్ మేము ఎవరిని కాదనుకొని మీ దగ్గరే మేము పర్చేస్ చేస్తూ ఉంటున్నాం కాబట్టి మాకు ఏమైనా ఈ యొక్క సమ్మర్కి ఏమైనా బల్బ్స్ అనేవి ఏమైనా ఒక ఆఫర్ లాంటిది పెట్టవచ్చు అని చెప్పేసి ఒక 10 నుంచి ఒక 20 మెంబర్స్ అనేది ఇన్స్టాగ్రామ్స్లో మనకి మెసేజ్ చేయడం జరిగిందండి. సో దానికోసం అని చెప్పేసి సరే మన సబ్స్క్రైబరే కదా, సో మనం కూడా ఏదైనా ఇవ్వాలి ఉద్దేశంతో ఈరోజు మనం ఒక కాంబో ఆఫర్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ కాంబో ఆఫర్ అనేది ఎవరైతే తీసుకుంటారో వారికి 2 రకాలైన బల్బ్స్ అనేవి ఉచితంగా ఇస్తామండి. ఆ బల్బ్స్ అనేవి ఏ ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి మీకు తెలుసుకోవాలంటే మాత్రం వీడియోని మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మనం ఇచ్చే బల్బ్స్ అన్నీ కూడా సమ్మర్ బల్బ్స్, అంటే మనం ఇవి సమ్మర్లో వేసుకుంటేనే మనకి సమ్మర్లోనే ఫ్లవరింగ్ వస్తుంది. అట్రాక్షన్ బల్బ్స్ అండి. అంటే ఇంకా మీకు బల్ల గుద్దినట్టు చెప్పాలి అంటే ఈరోజు మనం చూపించే బల్బ్స్ వచ్చేసి అఫీషియల్స్, అంటే మెయిన్ రిచ్ పీపుల్స్ కానీ క్లాసికల్గా ఉండే పీపుల్స్ ఈ ప్లాంట్స్ అనేవి పెంచుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్లాంట్స్ అనేవి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి, వాటికి వచ్చే ఫ్లవర్స్ కూడా చాలా వరకు కూడా సూపర్గా ఉంటాయండి. ఇవి ఎక్కువగా రిచ్ పర్సన్స్ అంటే బాగా ఉన్నవాళ్ళు, అదేవిధంగా గార్డెనర్స్లో టాప్ 10 గార్డెనర్స్ అనేవి వాళ్ళు వీటిని ఎక్కువగా పెంచడానికి ఆస్కారం అనేది ఉంటుందండి. సో కాబట్టి ఈ మంచి ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలా రేర్గా దొరుకుతాయి, చాలా తక్కువ ధరలో ప్రజలు మనకు దొరుకుతూ ఉన్నాయి. అండ్ అఫీషియల్స్ మాత్రమే ఈ ప్లాంట్స్ని చాలా కేర్గా వీటిని పెంచుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి బల్బ్స్, ఇలాంటి ప్లాంట్స్ కూడా మన గార్డెన్లో ఖచ్చితంగా ఉండాలండి. సో ఈరోజు మనం తీసుకొచ్చిన ఈ యొక్క వీడియోలో కావాల్సినవన్నీ కూడా మేము ఈరోజు మీకు ఇవ్వటం జరుగుతుందండి. అదే కాకుండా చాలామంది ఏంటి అంటే, సార్ మీరు ఒక వీడియోలోనే 2 బల్బ్స్ చెప్తూ ఉన్నారు, వాటిని తీసుకుంటున్నా కానీ ఛార్జెస్ అనేది ఎక్కువ అయిపోతుందని చెప్పి చాలామంది అంటున్నారు. సో వారందరినీ మేము దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఒక 4 ఐటమ్స్ అనేవి తీసుకురావడం జరిగిందండి. Different different types of summer bulbs అనేవి 4 రకాలైన బల్బ్స్ అనేవి మనం తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మీకు ఒకేసారి కొనుక్కోవచ్చు, ఒకేసారి మీరు పాటింగ్ చేసుకోవచ్చు, ఒకేసారి ఫ్లవరింగ్ వస్తుంది అండ్ ఛార్జెస్ కూడా మీకు కలిసి వస్తాయి. సో ఆ ఉద్దేశంతో ఈరోజు మేము బెంగళూరు నుంచి మనము ఒక అతని దగ్గర నుంచి మనం వీటిని తేవడం జరిగిందండి. చాలా సూపర్ క్వాలిటీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ మన ఇంట్లో కూడా జర్మినేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మంచిగా ఫ్లవర్ అంటే జర్మినేషన్ స్టార్ట్ అయ్యి ఇప్పుడే మొగ్గగా మనకి ఇగురుగా వచ్చింది, సూపర్గా ఉంది. సో దానికోసం అని చెప్పేసి టైం తీసేసుకొని మనం వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే మనము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మన గార్డెన్లో సక్సెస్ అయిన తర్వాతే మేము వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము చూడుకోకుండా జర్మినేషన్ అవుతుందో కాదో అని చెక్ చేసుకోకుండా మేము మీకు సేల్ చేయడం వల్ల ఫ్యూచర్లో మీరు ఎప్పుడు కూడా మా దగ్గర ఏ వస్తువు కూడా తీసుకోరు. సో దాని కొరకే మేము ప్రతి ఒక్క ఐటెం కూడా మేము వాటిని చెక్ చేసి జర్మినేషన్ అవుతుందా కాదా చెక్ చేసిన తర్వాతే వీడియోలో మీకు ఫార్వర్డ్ చేయడం అనేది జరిగిందండి. సో ఈరోజు మనము కాంబో ఆఫర్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. సో కాంబో ఆఫర్లో ఎవరైతే కాంబో ఆఫర్ తీసుకుంటారో ఈ సమ్మర్ బల్బ్స్ అనేవి వారికి రెండు రకాలైన బల్బ్స్ అనేవి మనం ఫ్రీగా ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. సో ఈరోజు మన దగ్గరకు వచ్చేసి ఒక మూడు రకాల బల్బ్స్ అనేవి మనం తీసుకురావడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ బల్బ్స్ అంటే చూడండి, ఇగురు కూడా మనకి స్టార్ట్ అయిపోయింది కూడా చూడండి. ఈ విధంగా ఇగురు కూడా మనకి స్టార్ట్ అయిపోయింది. అంటే ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎమ్మట్లోనే మనకి ప్లాంట్ కూడా త్వరగా వస్తుంది. ఇది ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదండి. ఇది గడ్డ మనం గట్టిగా ఎరదీసిన సరే ఎలాంటి డ్యామేజ్ ఉండదు. ఇది మనం ప్యాకింగ్ చేసిన తర్వాత వితిన్ 20 డేస్ తర్వాత మీ ఇంటికి వచ్చిన సరే ఈ యొక్క గడ్డ అనేది మీకు ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. ఎందుకంటే ఇది గడ్డ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది, లోపల ఏర్ల వ్యవస్థ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి మనం ట్రాన్స్పోర్ట్ చేయడం కూడా చాలా సులువుగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఈ యొక్క బల్బ్ నేమ్ వచ్చేసి బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్. ఈ బల్బ్ నేమ్ వచ్చేసి బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్ అనేది మనము ఈ బల్బ్ నేమ్ చెప్పుకోవచ్చు అండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న పిక్ చూడండి, సేమ్ ఆ విధంగానే ఫ్లవరింగ్ వస్తుందండి. అసలుకి ఇది పెట్టుకోవటం వల్ల మన గార్డెన్ ఎంత కళ వస్తుందంటే ఎంత సూపర్గా ఉందో, అచ్చం మన ఇంట్లో రామచిలుక ఉన్నట్టే ఉంటుంది. సో అలాగ ఫ్లవర్స్ వస్తాయండి. సేమ్ రామచిలుక ఏ విధంగా అయితే మనకి ఒక చెట్టు మీద కూర్చొని ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా రామచిలుక ఫ్లవర్స్ అనేవి దీనికి వస్తాయండి. ఎంత బాగుంటాయంటే నిజం చెప్తున్నా కదండి, నేను వీటిని బెంగళూరు అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను కొన్ని పిక్స్ అనేది తీశానండి. ఆ పిక్స్ కూడా మీకు నేను మెన్షన్ చేసి చూడండి ఎంత బాగున్నాయంటే, నేను వేరే ఆర్డర్ కోసం వేరే తెద్దామని చెప్పేసి వెళ్తే వాటన్నిటిని ఆపేసి లేదు లేదు ఇది మీ దగ్గర కాదు, మా సబ్స్క్రైబర్స్ ప్రతి ఇంట్లో ఉండాలి ఉద్దేశంతో మనము ఈ యొక్క బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్ అనేది మనం బల్బ్ తేవడం జరిగిందండి. ఈ బల్బ్ అనేది కూడా మంచి క్వాలిటీ ఉంటుంది, మీకు ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. ఈ బల్బ్ నేమ్ వచ్చేసి బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్ బల్బ్స్ అనేది చెప్పడం జరిగిందండి. ఈ బల్బు కాస్ట్ వచ్చేసి కేవలం 60 రూపాయలు మాత్రమే, కేవలం 60 రూపాయలు మాత్రమే. అంటే నేను టోటల్ అమౌంట్ మొత్తం కూడా ఈ కాంబో ఆఫర్ ప్యాకింగ్ రేటు చెప్పేస్తాను ఒకేసారి. ఇది వచ్చేసి బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్ బల్బ్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది సమ్మర్ బల్బు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జింజర్ లిల్లీ అండి. ఇది జింజర్ లిల్లీలోని మన దగ్గర వచ్చేసి ఇది one type of ginger lily. ఇది డబల్ షేడ్ కలర్ ఉంటుంది, ఎల్లో అండ్ వైట్ మిక్స్డ్ అయి ఉంటుందండి. ఇది వచ్చేసి yellow white mixed ginger lily. ఇది కూడా ఎంత బాగా ఉంటుందంటే మన గేటు పక్కన కనుక అటుపక్క ఇటుపక్క ఒక దుంప పెట్టుకుంటే అసలుకి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. సో ఆ విధంగా మనకి ఫ్లవరింగ్ అనేది ఇంత పెద్ద ఫ్లవరింగ్ వస్తుంది. ఎంత అట్రాక్షన్ ఉంటుందంటే ఇలాంటి ఫ్లవరింగ్ అనేది అట్రాక్షన్ కొరకు కాకపోయినా సరే మన ఇంట్లో ఎక్కువగా ఫ్లవర్స్ బాగా రావటానికి, వెజిటేబుల్స్ బాగా రావటానికి మనం ఇలాంటి ప్లాంట్స్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది ఫ్లవరింగ్ ఎక్కువ రావటం వల్ల మనకి ఎల్లో కలర్ అనేది ఎక్కువ అట్రాక్షన్ కావటం వల్ల మనకి బయట సీతాకోక చిలకలు, తేనె ఈగలు, సో ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి వచ్చి వీటిలో ఉండే మకరందాన్ని తీసుకొని తాగేసిన తర్వాత వేరే ఫ్లవర్ మీదకు వాలుకుంటాయి. సో దీనివల్ల ఏంటంటే మనకి క్రాఫింగ్ అనేది బాగా జరుగుతుంది, ప్రూనింగ్ అనేది మనకి సింపుల్గా జరుగుతుంది ఇలాంటి గడ్డలు వేసుకోవటం వల్ల. సో రెండు స్టెప్స్ అనేవి అయిపోయాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి జింజర్ లిల్లీలోనే పింక్ అండ్ రెడ్ కొంచెం షేడ్ మిక్స్లో ఉంటుందండి. ఇది కూడా మీకు ఈ విధంగానే చక్కగా మీకు రూట్స్ డెవలప్మెంట్ అయిపోయి మనకి ఇగుర్లు కూడా చక్కగా ఎంత చక్కగా వచ్చి చూడండి, ఎంత చక్కగా వచ్చాయో. అసలు మీకు ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు, సూపర్ క్వాలిటీ ఉందండి. ఇవన్నీ కూడా వేర్ల వ్యవస్థతో కలిగిన దుంప అండి ఇదంతా కూడా. ఇది వచ్చేసి ginger lily red and pink కలర్లో మిక్స్ అయి ఉంటుందండి. సో ఈ మూడు ఎవరైతే మన దగ్గర కాంబో ఆఫర్లో కొంటారో ఈ యొక్క ginger lily and bride of paradise and ginger lily white and yellow and red and pink ఎవరైతే ఈ మూడు బల్బ్స్ అనేవి మీరు కొంటారో, అది కాక ఎవరైతే మన Jai Kisan YouTube channel first time పాల్గొని ఫస్ట్ టైం మన దగ్గర ఆర్డర్ చేస్తున్నారో, అదేవిధంగా ఎప్పటి నుంచో మన దగ్గర ఆర్డర్ చేస్తున్నారో వారికి ఈరోజు వచ్చేసి మనం వచ్చేసి ఫుట్బాల్ లిల్లీ చాలా మందికి తెలియదు. ఒకవేళ తెలిసినా సరే బయట మార్కెట్లో ఈచ్ వన్ బల్బు, ఒక్క బల్బు వచ్చేసి చిన్న బల్బు అయితే 50 రూపాయలు, పెద్ద బల్బు అయితే మాత్రం 100 రూపాయల వరకు కూడా బయట మార్కెట్లో సేల్ చేస్తూ ఉన్నారు. బట్ మనం ఏంటంటే ఆ సబ్స్క్రైబర్ అడుగుతున్నారు, సార్ ఫ్రీగా ఇవ్వండి, ఏదన్నా ఇవ్వండి అని చెప్పేసి ఆ ఉద్దేశం కోసము ఎవరైతే ఈ మూడు రకాలైన సమ్మర్ బల్బ్స్ అనేవి సేల్ చేస్తుంటారో వారికి మనం ఈరోజు ఫుట్బాల్ లిల్లీ బల్బ్ అనేది ఫ్రీగా వేయటం జరుగుతుందండి. ఇది ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుందో కూడా మీకు ఆ పక్కన స్క్రీన్ పై మీకు చూపిస్తూ ఉంటానండి. ఇది వచ్చేసి ఫుట్బాల్ లిల్లీ చాలా సూపర్గా ఉంటుంది. ఇది మనం ఇంట్లో పెంచుకోవచ్చు, టెర్రస్లో పెంచుకోవచ్చు, ఇండోర్లో పెట్టుకోవచ్చు, అవుట్డోర్లో పెట్టుకోవచ్చు. Super quality and football lily. మీరు బయట మార్కెట్లో వెళ్ళి కనుక్కొని దీని రేట్ ఎంత ఉందో కనుక్కున్న తర్వాతే ఈ కాంబో ఆఫర్ తీసుకోండి. సో ఈ కాంబో ఆఫర్లు ఎవరైతే కాంబో ప్యాకెట్ కొంటారో వారికి ఫుట్బాల్ లిల్లీ అనేది మనం ఫ్రీగా ఇద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయామండి. అంటే ఆల్మోస్ట్ వచ్చేసి మీకు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఒక 70 రూపీస్ వేసుకోండి, 70 రూపాయలు వేసుకోండి. అంటే మీరు ఇవన్నీ కొనుక్కున్నా సరే మీకు ఓన్లీ ఈ వీడియో వరకు మీరు ఓన్లీ బల్బ్స్ మాత్రమే మీరు కొంటున్నారు, డెలివరీ ఛార్జెస్ అనేది ఫ్రీగా చేస్తాం. ఎందుకంటే ఈ బల్బ్ వచ్చేసి 70 రూపాయలు, ఆల్మోస్ట్ మనం 70 రూపాయలు అనేది మనం ఆల్మోస్ట్ డెలివరీ ఛార్జెస్ పెడుతూ ఉంటాము. సో ఇది కాంబో కొనుక్కోవటం వల్ల మీకు ఫ్రీగా వస్తుంది కాబట్టి మీకు ఛార్జెస్ రేట్ అనేది ఆటోమేటిక్గా దీని ద్వారా మీకు తగ్గిపోతుంది. సో ఎవరైతే మన దగ్గర ఈ సమ్మర్ బల్బ్స్ అనే 3 రకాల బల్బ్స్ కొంటారో వారికి ఈరోజు మనం ఫుట్బాల్ బల్బ్ అనేది ఫ్రీగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో దానితో పాటు చాలామంది ఈ యొక్క రీసెంట్గా పెట్టిన అడవి పసుపు దుంపల గురించి వీడియో పెట్టినప్పుడు సారీ అండి స్టాక్ అయిపోయిందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఎందుకంటే అడవి ప్రాంతంలో దొరికే పసుపు అనేది చాలా రేర్గా దొరుకుతుంది. మనకి రోడ్ మార్కెట్లో కూడా ఎక్కడ అడవి దుంప మార్కెట్ అనే మార్కెట్లో ఎక్కడ కూడా మనం సేల్ చేయము, ఎందుకంటే సేల్ చేసేంత స్టాక్ అనేది ఉండదు. బట్ మనం దగ్గర ఉండి జంగిల్ ప్రాంతాలకు వెళ్ళి దగ్గరగా ఉండి రేటు ఎక్కువైనా సరే వాటిని తీసుకొచ్చుకొని మనం ఈరోజు ఈ యొక్క బల్బ్ అనేది ఇద్దామని చెప్పేసి అనుకున్నామండి. సో ఈరోజు మన దగ్గర కాంబో ఆఫర్లో కొన్న వారికి ఫుట్బాల్ బల్బ్తో పాటు ఈ యొక్క నాటు అడవి జంగిల్ దుంప పసుపు దుంప అనేది ఫ్రీగా ఇద్దామని చెప్పేసి మేము ఫిక్స్ అయిపోయామండి. సో మీకు bride of paradise and ginger lily, yellow and white and red and pink ఎవరైతే ఈ 3 కాంబో ఆఫర్లు తీసుకుంటారో వారికి ఫుట్బాల్ లిల్లీతో పాటు ఈ యొక్క నాటు పసుపు దుంప కూడా మనం మీరు ఫ్రీగా ఇద్దామని చెప్పేసి మనం రెడీ అయిపోయామండి. సో చక్కగా ఇలాంటి మంచి అవకాశం అనేది రాదండి. సో అందుకే చెప్తూ ఉంటాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మంచి బెనిఫిట్ వస్తుంది. సో వారికి కూడా ఫార్వర్డ్ చేయండి అని చెప్పేసి మేము ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాము. సో కాబట్టి ఎవరికైతే ఈ యొక్క కాంబో ఆఫర్తో పాటు ఈ రెండు ఫ్రీగా కావాలి అనుకున్నట్లయితే మీరు కేవలం ఇవన్నీ కూడా మీకు కావాలి అంటే కేవలం వచ్చేసి 250 రూపాయలు మాత్రమే మీరు ఛార్జ్ చేస్తే సరిపోతుంది. 250 రూపాయలు మీరు పే చేయటం వల్ల మీకు డెలివరీ ఛార్జెస్ మొత్తం దాంట్లో మిక్స్ అయిపోయి వస్తాయండి. అంటే 60, 60, 120, ఇది ఒక 60. సో ఇక్కడ వరకు వచ్చేసింది కదా 70 రూపాయలు డెలివరీ ఛార్జెస్. సో ఈ 70 ఈ యొక్క మిగతా అమౌంట్ మొత్తం వచ్చేసి 250 రూపాయలు అయింది. ఈచ్ వన్ బల్బ్ వచ్చేసి 60 రూపాయలు. ఓకేనండి, ఈచ్ వన్ బల్బ్ వచ్చేసి 60 రూపాయలు ప్లస్ 70 రూపాయలు డెలివరీ ఛార్జెస్. ఈ డెలివరీ ఛార్జెస్ ఈ 3 బల్బ్స్ ఎవరైతే పే చేసుకుంటారో వారికి మనం ఈరోజు ఫుట్బాల్ లిల్లీ, అసలు ఇదే ఆల్మోస్ట్ 100 రూపాయలు ఉంటుంది. ఈ ఫుట్బాల్ లిల్లీతో పాటు నాటు పసుపు దుంప మనం రీసెంట్గా 20 రూపీస్ మనం సేల్ చేసాము మన దగ్గరే. ఈ నాటు పసుపు దుంప కూడా మనం ఫ్రీగా ఇస్తామంటే ఆల్మోస్ట్ వచ్చేసి 120 రూపీస్ విలువ చేసేవి మీకు ఈరోజు ఫ్రీగా ఇస్తున్నామండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశం అనేది మన సబ్స్క్రైబర్స్ వినియోగించుకోండి. సమ్మర్ బల్బ్స్ అది కాక ఒకసారి నేను చెప్పిన సమాచారము ఫుట్బాల్ లిల్లీ, జింజర్ లిల్లీలో 2 colours and bride of paradise అనేవి మీరు లిస్ట్ రాసుకొని నెట్లో సెర్చ్ చేయండి. దాని ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుంది, అది నిజంగా ట్రూవా కాదా, బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్ అని చెప్పేసి అంటున్నారు. ఇది మనకి బ్రైడ్ లాగా ఉంటుంది, అంటే ఒక సీతాకోక చిలుకలాగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. నిజమా కాదని చెప్పేసి చెక్ చేసుకుని నెట్లో కొట్టుకున్న తర్వాత మీరు మాకు అమౌంట్ అనేది పే చేయండి. మీకు 100కి 100% మీకు సమ్మర్ బల్బ్స్ అనేవి మేము ఇంకా తక్కువ ధరకి తేడానికి మేము ఆస్కారం ఇస్తూ ఉంటాము. సో మీరు కూడా సాధ్యమైనంత వరకు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ స్నేహితులకి, మీ యొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెంబర్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. వారు కూడా మంచి గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. రానున్న మరికొన్ని రోజుల్లో కూడా మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బల్బ్స్ కూడా తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాము. సో కాబట్టి ఒక మంచి అవకాశాన్ని సబ్స్క్రైబర్స్ వినియోగించుకుంటారని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు స్క్రీన్ పైన మన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. తక్షణమే వాట్సాప్లో మీరు ఆర్డర్ చేసుకోండి. స్టాక్ ఉన్నంత వరకు ఇస్తామండి. స్టాక్ అయిపోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేము కదా. కాబట్టి వీడియో చూసిన ఎమ్మట్లోనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకొక విషయం ఏమిటి అంటే, మనము రీసెంట్గా దాలియా బల్బ్స్ అనేవి మనం సేల్ చేసామండి. సో దాంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, విలేజెస్ కానీ సిటీస్లో కానీ కొంచెం లాంగ్గా ఉన్న వారికి బల్బ్స్ అనేవి చాలా వరకు కూడా డ్యామేజ్ అయిపోయి, మనము దాలియా బల్బ్స్ వచ్చేసి 168 ఆర్డర్స్ వస్తాయి. దాంట్లో 8 ఆర్డర్లు అనేవి చాలా వరకు డ్యామేజ్ అయిపోయి బల్బ్స్ అనేవి కూడా కుళ్ళిపోయాయి అని చెప్పేసి మనకు కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో మీరు ఎవరు కూడా వరీ కావద్దండి. నాకు తెలుసు డబ్బు విలువ, వాటిని మీరు ఏ విధంగా దాపెట్టుకొని ఫ్లవర్స్ కోసం మీరు చేస్తున్నారో. సో వారందరి కోసం కూడా నేను ఖచ్చితంగా భరోసా ఇస్తున్నాను. వానాకాలము స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ దాలియా బల్బ్స్ అనేవి మేము వీడియో అప్లోడ్ చేస్తామండి. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎవరైతే మాకు వాట్సాప్లో సార్ మా బల్బ్స్ అనేవి ఈ విధంగా డ్యామేజ్ అయ్యాయని చెప్పేసి మాకు పిక్ పెట్టారో వారికి మేము వాళ్ళ అడ్రస్ అనేది రాసుకున్నామండి. వాళ్ళ ఖచ్చితంగా 100కు 100% మేము ఆ యొక్క వానాకాలం అనేది వాళ్ళకి మళ్ళీ సేఫ్టీ ప్యాకింగ్లో తయారు చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుందండి. సో కాబట్టి ఒక చిన్న విషయాన్ని మీరు ఏమనుకోకుండా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ ఒక్కదాన్ని మీరు ఏమనుకోకుండా ఒకసారి మమ్మల్ని మరణించండి. ఎందుకంటే సరే బల్బ్స్ అనేవి ఆ విధంగా డ్యామేజ్ అయిపోవటం వల్ల మీకు కూడా అప్సెట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే బల్బ్స్ డ్యామేజ్ అయిపోయి మాకు వాట్సాప్లో పెట్టారో వారందరికీ కూడా వానాకాలం మేము ఖచ్చితంగా దాలియా బల్బ్స్ అనేవి మళ్ళీ కూడా డెలివరీ ఛార్జెస్ బల్బ్స్ సహా మేము ఫ్రీగా ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఎలాంటి వరి కూడా అవ్వద్దు. మేము ఇవి ఛానల్ అనేది అమౌంట్ కోసము డబ్బుల కోసం అయితే వీడియో ఛానల్ అనేది అప్లోడ్ చేయలేదండి. ప్రతి ఒక్కరు కూడా తక్కువ ధరలో గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఫ్లవర్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేవి మన ఇంట్లోనే సేంద్రియ వ్యవసాయం చేసుకునే ఉద్దేశంతోనే మేము యొక్క సంస్థని స్టార్ట్ చేశామండి. మీరు అంత కాకపోతే బయట మార్కెట్లో ఎవరైనా తెలిసిన వారు కనుక ఉంటే దాలియా బల్బ్స్ రేట్ ఎంత ఉన్నాయి, ginger lily yellow colour, white colour, blue colour rate ఎంత ఉంది, అదేవిధంగా బ్రైడ్ ఆఫ్ ప్యారడైస్ బల్బ్స్ ఎంత ఉన్నాయి, పెద్ద సైజ్ ఎంత ఉన్నాయి, అదేవిధంగా ఈ యొక్క ఫుట్బాల్ లిల్లీ ఎంత ఉంది రేట్ అని చెప్పేసి కనుక్కున్న తర్వాతే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని మన దగ్గర ఆర్డర్ తీసుకోనండి. రానున్న కొన్ని రోజుల్లో కూడా ప్రతి మొక్క గురించి కూడా సమాచారం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని మన సబ్స్క్రైబర్స్ వినియోగించుకుంటారని, చక్కగా ఆర్డర్ చేసుకొని మరికొన్ని ఫ్లవర్స్తో మీ గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.